The altar. And thou shalt make staves for the altar, to be and overlay them with brass.
తర్వాత ఇత్తడి మోతకర్రలు, bronze poles అంటారు వాటిని. అవి ఎక్కడికైనా బలిపీఠాన్ని మోయటానికి ఉపయోగపడతాయి.
And the staves shall be open to the brass, and the stave shall be upon the two sides of the altar
అలా ఆ బలిని అర్పించటానికి ఉపకరణాలన్నీ కూడా బలిపీఠానికి అవసరమై ఉంటాయి.
Both ends shall to the mount, so shall they make it.
Right, మరి ఇంతవరకు మనము ఈ యొక్క బలిపీఠం ఫోర్త్ పార్ట్లో మరి బూడిద గురించి మనము ధ్యానం చేసుకున్నాము. మరి నెక్స్ట్ మిగతావన్నీ కూడా చూసుకొని మరి ముగించుకుందాం. తుమ్మకర్ర, ఈ యొక్క బలిపీఠము మరి తుమ్మకర్రతో చేయబడినట్లుగా మనం చూసాము. మరి నెక్స్ట్ ఇత్తడి రేకుని పొదిగించినట్లుగా చూసాము. మూడవదిగా మరి ఆ యొక్క జంతువును బలిచ్చిన తర్వాత మనకు మిగిలేది ఆ బూడిదనే. మరి ఆ బూడిద కూడా పాపాలకి సాదృశ్యంగా, క్షమించబడటానికి సాదృశ్యంగా పోయిన వారం వరకు మనం చూసాము. మరి ఈ రోజు బలిపీఠపు పాత్రల గురించి, ఆల్టర్ వెజల్స్ గురించి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అతడు ఆ బలిపీఠ సంబంధమైన ఉపకరణములన్నిటినీ అనగా మరి ఈ యొక్క బలిపీఠము చుట్టూ కూడా మనకు కనిపిస్తున్న ఈ యొక్క ప్రతి ఒక్క మెటీరియల్ని మనం చూసినట్టయితే బిందెలు అక్కడ మనకు కనిపిస్తున్నాయి, గిన్నెలు మనకు అక్కడ కనిపిస్తున్నాయి, ముండ్లు మనకు అక్కడ కనిపిస్తున్నాయి, గరిటెలు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. ఇంతకుముందు వీడియోలో చూసినట్లుగా ప్రతి ఒక్క వస్తువు కూడా దేనికి ఉపయోగపడుతున్నాయంటే ఆ బలిని అర్పించడానికి ఉపయోగపడుతున్నాయి. అలాగే కుండలు మనం అక్కడ చూస్తున్నాం. కొన్ని వస్తువులన్నీ కూడా బలిని అర్పించడానికి మరి మనం అక్కడ చూస్తున్నాం. మరి ఒక సంఘం అంతా కూడా బలిపీఠానికి సాదృశ్యంగా ఉన్నది. ఈరోజు మనం కూర్చున్న మనం అందరము కూడా ఇక్కడ మరి ఒక కుండలు కావచ్చు, ఒక బిందెలు కావచ్చు, ఒక గరిటెలు కావచ్చు, ఒక ఉపకరణమును ఈ బలిని అర్పించటానికి, ఈ యొక్క ఆదివారము దేవుణ్ణి ఆరాధించడానికి ఇక్కడ మనం అందరము కూర్చొని ఈ యొక్క బలిపీఠపు స్థలములో దేవుణ్ణి ఆరాధించటానికి ఇక్కడ మనం అందరం సిద్ధపడి ఉన్నాం. హల్లెలూయా. దేవుడు తన ఉన్నతమైన కృపచేత మనలందరినీ కూడా నింపుకొని ఈ బలిపీఠపు పాత్రలు ఏ విధంగా అయితే దేవుని కోసం వాడబడుతున్నాయో సంఘములో కూడా ఒక్కొక్క పాత్రగా మనము దేవుని కోసం వాడబడాలంటండి. హల్లెలూయా. అది పనికొచ్చే పాత్రగా ఉండాలి కానీ పనికిరాని పాత్రగా, నిష్ప్రయోజనమైన పాత్రగా ఉండకూడదు. ఇక్కడ అతడు ఆ బలిపీఠ సంబంధమైన ఉపకరణములన్నిటినీ అనగా దాని బిందెలను, దాని గరిటెలను, దాని గిన్నెలను, దాని ముండ్లను, దాని అగ్ని పాత్రలను చేసెను. దాని ఉపకరణములన్నిటిని కూడా ఇత్తడితో చేసెను. ఎందుకు ఇత్తడితోనే చేసినారంటే ఇత్తడి వేడిని భరిస్తుంది కాబట్టి. ఎందుకంటే ప్రతి ఉపకరణము కూడా ఆ వేడిని తాకాలి కాబట్టి, ఆ యొక్క మంటను తాకాలి, ఆ అగ్నిని తాకాలి కాబట్టి ప్రతిది కూడా ఇత్తడితో చేసిన సందర్భాన్ని మనం అక్కడ గమనిస్తున్నాము. ఇందులో గరిటెలు దేనికి ఉపయోగపడుతున్నాయో చూడండి, మంటలను అధికము చేయడానికంట. హల్లెలూయా. ఈరోజు మనం వంట చేస్తున్నప్పుడు ఒక గిన్నె ఉంది మనకు. అక్కడ గిన్నెలో ఉన్న ఆ యొక్క సామాగ్రి ఏదైతే ఉందో, ఫుడ్ ఏదైతే ఉందో మన చేయితో మనం కలపగలుగుతామా అండి? చెప్పండి, మన చేయితో కలగ కలపగలుగుతామా? కలపలేము. ఒక చెక్క స్పూన్తో మనం కలపగలుగుతామా? లేదు. మనకి ఒక పెద్ద గరిట కావాలి. అది ఇత్తడిదైనా కావచ్చు, లేకపోతే ఏదైనా స్టీల్ అయినా కూడా మనం కలపడానికి ఉపయోగిస్తాము. ఇక్కడ ఈ గరిటెలు కూడా మంటలను అధికము చేయడానికి, గిన్నెలను రక్తాన్ని సేకరించడానికి ఉపయోగిస్తారంట. ఈరోజు మనకు గిన్నెలు ఉన్నాయి, బేషన్లు ఉన్నాయి. అన్నమంతా వండిన తర్వాత గిన్నె గిన్నె తీసుకొచ్చి ఇక్కడ పెడతామా? చెప్పండి, గిన్నె గిన్నె తీసుకొచ్చి ఇక్కడ పెడతామా? బేసన్లలో చిన్న చిన్న బేషన్స్లో మనం తీసుకొని రైస్ని కానీ కర్రీ బకెట్స్ని కానీ మనం లోపలికి తీసుకొని వస్తాం. పెద్ద బాండిని మనం తీసుకొని లోపలికి రాలేము. ఈరోజు రక్తముని ఎత్తడానికి గిన్నెలను ఉపయోగిస్తారంట. ఆయా స్థలాలలో చిలకరించడానికి ముండ్లని ఉపయోగిస్తారంట. ముండ్ల పాత్రలు ఆ టైంలో ఉండేవి. ఆ ముండ్ల పాత్రలతో ఆ రక్తాన్ని చిమరించటానికి, రక్తాన్ని ఆయా స్థలాల్లో చల్లడానికి ముండ్లని ఉపయోగిస్తారంట. అగ్నిలో వేయబడిన మాంసపు ముక్కలను సరిచేయడం కోసము అగ్ని పాత్రలని ఇత్తడి బలిపీఠం నుండి ధూప వేదికకు బొగ్గులను తీసుకొని రావడం కోసము అగ్ని పాత్రలను ఉపయోగిస్తారంట. బొగ్గులని చెక్కల మీద తీసుకొని రావడం కానీ మామూలు పాత్రల మీద తీసుకొని రావడం కుదరదు కాబట్టి అగ్ని పాత్రల మీద, ఇత్తడి పాత్రల మీద బొగ్గులను సేకరించి ఆ బలిని అర్పించడానికి ఆయా స్థలంలోకి తీసుకొని రావడానికి అవకాశం ఉంటది. కుండలను బూడిదను సేకరించడానికి ఉపయోగిస్తారట. చూడండి, బలిని అర్పించడానికి గిన్నెలు, గరిటెలు, అగ్ని పాత్రలు, కుండలు ఏ విధముగా అయితే ఆ బలి కోసము వాడబడుతున్నాయో, ఈరోజు నీవు నేను కూడా దేవుని కోసము ఒక పాత్రగా మనం వాడబడాలంట. హల్లెలూయా. నిష్ప్రయోజనమైన పాత్రగా మనం మిగిలి ఉండకుండా ప్రయోజనకరమైన పాత్రగా మనం దేవుని కోసం వాడబడాలంట. హల్లెలూయా. ఎన్ని పరిస్థితులు అనుకూలించినా అనుకూలించకపోయినా ప్రభువా, నీ కోసం నేను ఒక పాత్రగా వాడబడాలి ప్రభువా, నీకోసమయ్యా నేను ఒక వెపన్గా వాడబడాలయ్యా. నిష్ప్రయోజనమైన పాత్రగా నేను మిగిలి ఉండొద్దు ప్రభువా, ఒక ప్రయోజనకరమైన పాత్రగా నేను నీ కోసము వాడబడాలి. ఈ గిన్నెలు, ఈ గరిటెలు, ఈ కుండలు అన్నిటిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ బలిని అర్పించే సమయంలో యాజకుడికి ఇవన్నీ అవసరమై ఉన్నాయి. హల్లెలూయా. ఈరోజు యాజకుడు ఇక్కడ నిలబడాలన్నా, పాస్టర్ ఇక్కడ నిలబడాలన్నా ఊరికనే వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిపోవడానికి అవకాశం లేదు. ఈ పాత్రలన్నీ కూడా, ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఉపయోగపడితేనే, ఈ మైక్ సెట్టింగ్ అవుతేనే ఈ మైక్లో నుంచి మాట్లాడగలుగుతాం. మీ అందరికీ చైర్లు వేశారు, ఆ చైర్ల మీద కూర్చోవడానికి ఒక వ్యక్తి చైర్స్ వేస్తేనే మీరు అక్కడ కూర్చోగలిగినారు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఈరోజు ఆ యొక్క బాక్సెస్ సెట్ చేస్తేనే ఆ బాక్సెస్ నుంచి మీరు ఈ వా ఈ వాక్యాన్ని వినగలుగుతున్నారు. ఈరోజు ప్రతి స్క్రీన్ మీద కూడా ఆ స్క్రీన్ సెట్ చేయడం ద్వారానే ఆ స్క్రీన్లో మీకు ప్రతి వర్డ్ మీకు అర్థం అవ్వడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. ప్రతిది కూడా ఇక్కడ అన్ని సేకరించడానికి కొన్ని పాత్రలను దేవుడు ఉపయోగించుకుంటున్నాడు. హల్లెలూయా. ఉపయోగించబడాలి మనం దేవుని కోసము. ఒక పాత్రగా మనం దేవుని కోసం ఎప్పుడైతే వాడబడతామో, బలిపీఠపు పాత్రలు, ఆల్టర్ వెజల్స్, ప్రతి చిన్న వస్తువు కూడా బలి అర్పించడానికి ఎలా అయితే ఉపయోగపడినాయో ఈరోజు మనం కూడా దేవుని కోసం అలా ఉపయోగపడాలని ఈరోజు నాలుగవ పాయింట్గా బలిపీఠపు పాత్రలు మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాయి. బిందెలు దేనికోసం సేకరించబడ్డాయో, అగ్ని పాత్రలు దేనికోసం సేకరించబడ్డాయో, గరిటెలు దేనికోసం సేకరించబడ్డాయో, అగ్ని ముండ్లు దేనికోసం సేకరించబడ్డాయో వాటి వాటి పనులు చేస్తున్నాయి. ఈరోజు ఆదివారం మన పని ఏంటో మనం కూడా చేయటానికి సిద్ధపడాలి ప్రియ దేవుని బిడ్డలారా. అలా అగ్ని పాత్రలు దేవుని కోసం వాడబడ్డాయి. ఇంతకుముందు వీడియోలో మనం చూసాం, ఆ పాత్రలన్నీ అయిపోయిన తర్వాత ఇత్తడి జల్లడ మనం అక్కడ చూస్తున్నాము. ఇంకా వల వంటి ఇత్తడి జల్లడ మీద అగ్నిని రాజేస్తారు. ఇది మన కోసము యేసుక్రీస్తు పొందిన దేవుని ఉగ్రతను, శిలువ మీద ఆయన పొందిన వేదనలని సూచిస్తూ ఉన్నదంట. హల్లెలూయా. ఇత్తడి జల్లడ, ఇంగ్లీష్లో బ్రాంజ్ నెట్ అంటారు. ఈ నెట్ చాలా ఇత్తడితో చేయబడి ఉంటుంది కాబట్టి దాని మీద బలి ఇచ్చిన ఆ యొక్క జంతువుని ఆ నెట్ మీద వేసినప్పుడు, ఆ మాంసముని ఆ నెట్ మీద వేసినప్పుడు బాగా వేడి చేస్తారు, కాలుస్తూ ఉంటారు. మిగతా రక్తం అంతా కూడా నెట్ కింద నుంచి వెళ్ళిపోతా ఉంటది. ఈరోజు మరి మన యేసయ్య కూడా ఆ ఉగ్రతని, మన పాపముని, మన శాపముని ఆయన భరించి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన భరించకపోతే ఈరోజు మనం ఈ విధంగా కూర్చొని దేవుని వాక్యాన్ని వినేవారము కాదండి. ఈరోజు ఆ యేసు ప్రభు పొందిన ఆ యొక్క ఉగ్రత, మన పాపము, మన శాపం అంతా కూడా ఆ ఇత్తడి జల్లడి మీద మోయడం జరిగింది. ఆ ఇత్తడి జల్లెడ మీద ఆ మాంసాన్ని వేసి కాలుస్తూ ఉన్నప్పుడు ఆ ఇత్తడి జల్లెడ మోస్తూ ఉన్నదంట, ఆ వేడిని భరిస్తూ ఉన్నదంట. ఆ వేడిని మరి ఆ తాకుతున్నప్పుడు కూడా ఆ వేడిని తట్టుకోగల శక్తి ఆ ఇత్తడి జల్లెడకి దేవుడు పెట్టినాడంట. మరి ఈరోజు నీవు నేను నేర్చుకోవాల్సింది, ఒక పరిస్థితి వచ్చినప్పుడు మనం తట్టుకునే శక్తి మనకు కావాలండి. హల్లెలూయా. ఈరోజు జల్లెడ ఎంత వేడినైనా భరిస్తుందంట. హల్లెలూయా. ఈరోజు ఎంత కష్టమైనా మనం భరించాలంటే, ఎంత వేదనైనా మనం భరించాలంటే, ఎంత కన్నీరునైనా మనం భరించాలంటే, ఎంత నొప్పినైనా ఈరోజు మనం భరించాలంటే మనం ఎవరిని కలిగి ఉండాలంటండి? క్రీస్తు యేసుని కలిగి ఉండాలి. Fully loaded with the Holy Spirit. ఎప్పుడైతే ఆ నిండు ఆత్మని, పూర్తి ఆత్మని మన హృదయంలో కలిగి ఉంటామో, అది ఎంత పెద్ద నొప్పి అయినా, ఎంత పెద్ద వేదనైనా దాన్ని దాటుకోవడానికి దేవుడు శక్తినిస్తాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఇత్తడి జల్లెడ యేసు క్రీస్తు పొందిన ఆ ఉగ్రత, ఆ పాపము, ఆ శాపము, ఆ బాధ, ఆ వేదనకి ఇత్తడి జల్లెడ సాదృశ్యంగా ఉంది. అర్థమవుతుందా అండి? అర్థమవుతుందా? ఆ ఇత్తడి జల్లెడ యేసు క్రీస్తు ఉగ్రతకి, బరువుకి, బాధ్యతకి, అది శాపముని, మన శాపమునంతటిని కూడా తొలగించడానికి యేసయ్య ఆ జల్లెడి మీద, ఆ యొక్క సిలువ మీద మన శాపమును కొట్టివేయడానికి, మన పాపమును కొట్టివేయడానికి యేసయ్య ఆ సిలువలో మన కోసము భరించినాడండి. హల్లెలూయా. మనం ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని సన్నిధానంలో ప్రభువా, ఈ పరిస్థితిని దాటుకునే శక్తిని, ఈ పరిస్థితిని తట్టుకునే శక్తిని దేవుని బిడ్డలు ఎప్పుడైతే నల్లగొట్టబడతావో నువ్వు స్టిఫ్గా మారడానికి, నువ్వు బలంగా మారడానికి, స్ట్రాంగ్గా దేవుని కోసం నిలబడటానికి దేవుడు కృపనిస్తాడు. ఆ ఇత్తడి జిల్ జల్లడ ఆ బాధని భరిస్తుంది, ఉగ్రతను భరిస్తుంది, వేడిని భరిస్తుంది, ఆ బరువును భరిస్తుంది. ఈరోజు మనం కూడా అలా ఇత్తడి జల్లెడ వల్ల తయారవ్వాలని ఐదవ పాయింట్ మనకు నేర్పిస్తుంది. వీడియోలో చూసాము, ఇత్తడి ఉంగరాలు మనకు రౌండ్గా కనిపిస్తున్నాయి, బ్రాంజ్ రింగ్స్ అంటారు. ఈ ఇత్తడి ఉంగరాలను మనము యేసయ్య ఎడతెగని ప్రేమకి గుర్తుగా ఉంటది. ఎండు ఉంది కానీ మన యేసయ్యకి ఎండు లేదు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల నేను కృప చూపుచున్నాను. ఇత్తడి ఉంగరము యేసయ్య ఎడతెగని ప్రేమకి గుర్తుగా ఉన్నది. హల్లెలూయా. ఈరోజు ఆ యొక్క ప్రేమని మనము మరి దేవుని సన్నిధానంలో పొందుకోవడానికి భర్త ప్రేమ, భార్య ప్రేమ, కుటుంబ ప్రేమ, పిల్లల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ కొద్ది వరకే, కానీ యేసయ్య ప్రేమ ఎంతవరకు ఉంటదంట?
మనం మరణించినంత వరకు కూడా ఆయన ప్రేమ మనతో తరగని ప్రేమ, కరగని ప్రేమ ఈరోజు యేసయ్య ప్రేమ అండి. హల్లెలూయా. ఆ ఇత్తడి ఉంగరాలను మనం చూసినట్లయితే ఆ యొక్క నాలుగు మరి వైపులా నాలుగు వైపులా మనకి ఇత్తడి ఉంగరాలు సపోర్ట్గా ఉంటాయి. ఎందుకు ఆ ఉంగరాన్ని అమ్మాయి అబ్బాయి పెట్టుకుంటారో ఆ బంధము బలంగా ఉండడానికి, వారిద్దరూ ఏకమైనారన్న ఉద్దేశముతో ఆ యొక్క ఉంగరాన్ని తొడిగిస్తూ ఉంటారు. మరి ఈరోజు ఈ ఇత్తడి బలిపీఠాన్ని కూడా నాలుగు ఉంగరాలు సపోర్ట్గా ఉంటున్నాయి. హల్లెలూయా. ఈరోజు నీ సపోర్ట్ ఎవరంట? భర్త ఉన్నాడు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, వారి సపోర్ట్ కొద్ది వరకే. కానీ ఈరోజు నీ ఫుల్ సపోర్ట్ ఎవరై ఉండాలంట? ఏసై అయి ఉండాలంటండి. హల్లెలూయా. నీ ఫుల్ సపోర్ట్ ఏసై అయి ఉంటేనే నీ జీవితంలో స్ట్రాంగ్గా నువ్వు నిలబడడానికి అవకాశం ఉంటుంది. నీ సపోర్ట్ ఇంకా ఎవరి నుంచి అయినా నువ్వు ఆశించినట్లయితే ఒకరోజు వాళ్ళు చెయ్యి వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఆ ఇత్తడి ఉంగరము ఏసయ్య ఎడతెగని ప్రేమకి గుర్తుగా ఉంది. అలాగే వీడియోలో ఇత్తడి మోతకర్రలు ఇలా వచ్చినట్లుగా మనం చూసాము. బ్రాంజ్ పోల్స్ are rods అంటారు వాటిని. ఇత్తడి మోతకర్రలు యేసుక్రీస్తు మన కోసం సిలువ మీద శిక్షను మోస్తూ చూపెట్టిన ప్రేమకి గుర్తుగా ఉన్నది. ఈ యొక్క మరి గుడారాలు మార్చే సందర్భాలు కూడా వచ్చినప్పుడు ఆ గుడారాలు మారుస్తున్న సమయంలో బలిపీఠాల్ని ఇలా లేపడానికి అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈజీగా క్యారీ చేయటానికి మోత కర్రలను వారు ఉపయోగిస్తున్నారు. హల్లెలూయా. మోత కర్రలను వారు ఉపయోగిస్తున్నారు. ఇత్తడి పోల్స్ ని వారు ఉపయోగిస్తున్నారు ఎక్కడికైనా మోయటానికి. ఈరోజు నీ పాప శిక్షని, నీ శాప భారాన్ని ఎవరు మోసారంట? ఎవరు మోసారు? సిలువలో యేసయ్య మన కోసము మోసినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బలిపీఠము గుల్లగా చేయబడుట యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకొని మరణము పొందుటకది సూచిస్తుందంట. ఆ యొక్క ఇత్తడి మోతకర్రలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ ఇత్తడి మోతకర్రలు మోయడానికి సాదృశ్యంగా ఉన్నాయి. అవునా కాదా? ఈరోజు మనం ఈ ఈ పోడియం మనం మోయలేమని ఏం చేస్తామండి? దానికి ఏం చేసాము? వీల్స్ అరేంజ్ చేసాము. అది మోయడం కష్టం అవుతుంది కాబట్టి, ఇక్కడ నుంచి అక్కడికి క్యారీ చేయడం కష్టం అవుతుంది కాబట్టి దానికి మనం ఏం అరేంజ్ చేసాము చెప్పండి అమ్మా? వీల్స్ అరేంజ్ చేసాం. ఎక్కడికైనా మనము మూవ్ చేసుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ బలిపీఠమును కూడా ఒకే దగ్గర ఉండేది కాదండి. ప్రత్యక్ష గుడారము పలు చోట్లకు మారడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వారు ఈజీగా మోయటానికి దేన్ని తీసుకున్నారంట?
మోత కర్రల్ని బలిపీఠానికి సిద్ధపరిచినారంట. హల్లెలూయా. దీనికి అర్థం ఏంటో తెలుసా? ఆత్మీయంగా నీవు కూడా సువార్తను మోసుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా. నీవు కూడా నీ దగ్గరనే సువార్తను పెట్టుకోకుండా ఒక్కొక్క దగ్గరికి బలిపీఠాన్ని మార్చేవారంట, ప్రత్యక్ష గుడారాన్ని మార్చేవారంట, ఇత్తడి బలిపీఠాన్ని మోసుకుంటూ వెళ్ళేవారంట, సువర్ణ ధూపార్తిని మోసుకుంటూ వెళ్ళేవారంట, మందసాన్ని మోసుకుంటూ వెళ్ళేవారంట, వారి డేరాలు మార్చుకుంటూ వెళ్ళేవారంట. ఈరోజు నీవు కూడా ఒక్కొక్క దగ్గరికి సువార్తను మోసుకుంటూ ఏం చేయాలంట? ముందుకు వెళ్ళాలంట. నీ దగ్గరనే సువార్త పెట్టుకోవడం, నీ సాక్ష్యము నీ దగ్గరనే ఉంచుకోవడం కాదు, ఒక్కొక్క దగ్గరికి నీ సువార్తను ప్రకటిస్తూ సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నీవు సువార్తను ప్రకటిస్తూ వెళ్ళాలంట. ఈ యొక్క ఇత్తడి మోతకర్రలు సువార్తను ప్రకటించడానికి సాదృశ్యముగా ఉన్నాయి. ఆ యొక్క బలిపీఠాన్ని ఏ విధంగా అయితే ఇత్తడి మోతకర్రలు మోస్తున్నాయో, నీవు కూడా దేవుని కోసం ఒక బలిపీఠముగా మారి నీవు కూడా ఆ మోతకర్ర మోసినట్లుగా సువార్తను మోసుకుంటూ పది మందికి ఆ సువార్తను ప్రకటించే విశ్వాసిగా మనం ఉండునుగాక. దేవుని కోసం వాడబడునుగాక, దేవుని కోసం నిలబడునుగాక, దేవుని సువార్త అనేకులకు ప్రకటించునుగాక, మన సాక్ష్యము పది మందికి చెప్పునుగాక. అర్థమవుతుందా అండి? ఇత్తడి ఉంగరములు యేసు క్రీస్తు ఎడతెగని ప్రేమకి గుర్తుగా ఉన్నది. ఏడవదిగా ఇత్తడి మోత కర్రలు మోయడానికి, సువార్త భారాన్ని మోయడానికి, ఆ బలిపీఠమును మోయటానికి ఈరోజు ఉంగరాలు లేకుంటే మోతకర్రలు అక్కడ పెట్టడానికి అవకాశం ఉందా? చూడండి వీడియోలో ఉందా? సపోర్ట్ చెప్పాను కదా, సపోర్ట్. ఈరోజు భార్య భర్తగా ఉంది. ఆ ఉంగరాలు లేకపోతే మోతకర్రలను తొలగించడానికి అవకాశము లేదు అక్కడ, అవునా కదా? మోతకర్రలు ఎక్కించాలంటే మరి ఆ మోతకర్రలు ఎక్కించడానికి కూడా మనకు ఇత్తడి ఉంగరాలు, ఆ మోతకర్ర ఇత్తడితో తయారు చేయబడ్డది కాబట్టి దానికి పెట్టే రింగ్స్ కూడా ఎలా ఉండాలంట? ఇత్తడితోనే బలంగా ఉంటే వాటిని మోయడానికి ఆ యేసయ్య ఎడతెగని ప్రేమకి సాదృశ్యముగా ఉన్నది. హల్లెలూయా. ఈరోజు ఆ ఉంగరము సపోర్టుగా ఉంది ఇత్తడి మోతకర్రలను తొలగించడానికి. ఈరోజు ఆ ఇత్తడి మోతకర్రలు యేసయ్య భారం మోస్తున్నట్లుగా, మన శాప భారాన్ని మోస్తున్నట్లుగా, మన పాప భారాన్ని మోస్తున్నట్లుగా ఈరోజు ఇత్తడి మోతకర్రలు సాదృశ్యంగా ఉన్నాయి. ఇత్తడి మోతకర్రల ద్వారా ఈరోజు నీవు నేను నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠము, మనం కూడా సిలువ భారాన్ని మోస్తూ సువార్త భారాన్ని మోస్తూ ముందుకు వెళ్ళాలని ఆరు ఏడు పాయింట్లు మనకు తెలియజేస్తున్నాయి. ఇంకా ఇత్తడి బలిపీఠము ప్రత్యక్ష గుడారంలోని ఏడు పరికరాలలో అన్నిటికంటే పెద్దదండి. ఈరోజు ప్రత్యక్ష గుడారం స్టార్టింగ్ టు మందసం వరకు మనకి ఏడు ఉపకరణాలు కనిపిస్తున్నాయి. ఈ ఏడు ఉపకరణాలు అతి పెద్దది ఏంటి అంటే ఇత్తడి బలిపీఠమే. హల్లెలూయా. ఎందుకంటే ఇత్తడి బలిపీఠము చుట్టూ చుట్టూ కూడా మనకు ఆల్టర్ వెజల్స్ కనిపిస్తున్నాయి, మోతకర్రలు కనిపిస్తున్నాయి, ఇత్తడి ఉంగరాలు కనిపిస్తున్నాయి, ఇత్తడి జల్లెడలు మనకు కనిపిస్తున్నాయి. మరి బలిని అర్పించడానికి అక్కడ కార్యము జరుగుతేనే మరి గంగాళం దగ్గరికి మనం వెళ్ళగలుగుతాము. హల్లెలూయా. అక్కడ నీ పాప క్షమాపణ కరెక్ట్గా జరిగితే బలిపీఠము దగ్గర దేవుని వాక్యం సెలవిస్తుంది, బలిపీఠము దగ్గర నీ అర్పణ చెల్లించడానికి వచ్చినప్పుడు నువ్వు ఎవరితో అయినా వైరంగా ఉన్నట్లయితే, ఎవరికైనా విరోధంగా ఉన్నట్లయితే, ఎవరికైనా నువ్వు అభ్యంతరకరంగా ఉన్నట్లయితే వారితో సమాధాన పడిన తర్వాతనే నీ వచ్చి బలిని అర్పించాలని దేవుని వాక్యం. అందుకే బలిపీఠము దగ్గర బలిచ్చే సందర్భంలో చారలున్నది, మచ్చలున్నది, పొడలున్నది, చెడ్డదాన్ని, కాలిరిగిన దాన్ని, చెయ్యిరిగిన దాన్ని మనం బలికి తీసుకొని రావద్దంట. హల్లెలూయా. మంచి దాన్ని, వాళ్ళ ఇంట్లో పెంచుకున్న దాన్నే, బయట కొనుక్కొని తెచ్చి బలి ఇవ్వద్దు. పెంచుకున్నదైతే బలిచ్చేటప్పుడు పెంచుకున్న వ్యక్తి ఇచ్చి, నేను చేసిన పాపానికి నేను పెంచుకున్న జంతువు బలవుతుందని బాధపడాలంట. హల్లెలూయా. బయటది కిరాయికి తెచ్చుకొని కొన్నది తెచ్చుకొని బలిస్తే వానికి బాధ ఉండదు కదండి. ఈరోజు ఆ పంచ పెంచుకున్న దాన్ని రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల పెంచుకున్న దాన్ని తెచ్చి బలిస్తే నేను చేసిన పాపానికి ఆ యొక్క అన్యం పుణ్యం ఎరిగిన ఆ జంతువు బలవుతుందని బాధపడుతూ యాజకుడు బలిస్తున్నప్పుడు ఆ యొక్క తప్పు చేసిన వ్యక్తి మరొక్కసారి నేను తప్పు చెయ్యొద్దన్న ఆలోచన కలిగి ఉంటాడని ఆ యొక్క ప్రత్యక్ష గుడారం బలిపీఠపు స్థలంలో ఆ బలిని ఇవ్వడానికి సిద్ధపడుతుంటాం. బలి కరెక్ట్గా ఉండాలి. బలిపీఠం దగ్గర కరెక్ట్గా లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ముందుకెళ్ళడానికి అవకాశం లేదు. దీని యొక్క అర్థము క్రీస్తు యొక్క సిలువకు మాత్రమే మన హృదయంలో ఉన్నత స్థానం ఉండాలని తెలియజేస్తుందండి. ఈరోజు బలిపీఠం మన హృదయమే అండి. ఈరోజు ఆ బలిపీఠమును మన హృదయంగా మార్చుకొని ఈరోజు ప్రతి నిత్యము ప్రార్థన బలిపీఠం వెలిగించబడాలి, వాక్యపు బలిపీఠం వెలిగించబడాలి, హృదయంలో ఆరాధన బలిపీఠము వెలిగించబడాలి. మన హృదయాన్నే ఒక బలిపీఠముగా మార్చుకోవాలని ఈ మాట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మరి బలిపీఠపు కొలతల దగ్గరికి ఇంతవరకు అర్థమైందా అండి? ఒకసారి వెనకకి వెళ్దామా? అర్థమైందా? ఒక్కసారి మరి వెనకకి వెళ్దాం. రైట్, బూడిద వరకు వచ్చాము. బలిపీఠపు పాత్రలు మనం చూసాము. బిందెలు, ముండ్లు, గిన్నెలు, గరిటెలు, కుండలన్నీ కూడా బలిపీఠము దగ్గర బలిని అర్పించటానికి ఉపయోగపడుతున్న ఆల్టర్ వెజల్స్. ఐదవదిగా ఇత్తడి జల్లెడను మనం చూసాము. మరి ఆ ఇత్తడి జల్లెడ ఎంత వేడినైనా తట్టుకోవడానికి, ఉగ్రతను తట్టుకోవడానికి, పాపాన్ని తట్టుకోవడానికి ఇత్తడి జల్లెడ సాదృశ్యంగా ఉంది. ఇత్తడి ఉంగరాలను మనం చూసాం, ఇత్తడి మూత కర్రలను మనం చూసాము. మరి ఆ విధంగా బలిపీఠపు కొలతలకు వచ్చినట్లయితే బలిపీఠము పొడవు ఐదు మూరలు, తర్వాత మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత నోట్స్ పంపిస్తాను, వెడల్పు ఐదు మూరలు. ఈ ఐదు అనే సంఖ్య దేవుని కృపకి గుర్తుగా ఉంది. హల్లెలూయా. దేవుని కృపకి గుర్తుగా ఉంది. అలాగే మరి దేవుని అద్భుత కృప పాపుల పట్ల సిలువలో ప్రదర్శింపబడింది. ఈరోజు మనం కేవలం దేవుని కృప ద్వారా నీతిమంతులుగా తీర్చబడుచున్నామంట. బలిపీఠము ఎత్తు దగ్గరికి మనం వచ్చినట్లయితే మూడు మూరలు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. మూడు త్రిత్వము సంపూర్ణతకి గుర్తు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. మూడు అనేది సంపూర్ణతకి గుర్తుగా ఉంది. ఈరోజు యేసుక్రీస్తు మనల్ని సంపూర్ణులుగా చేసి ఉన్నాడని ఇది తెలియజేస్తుంది. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. మొత్తముగా బలిపీఠపు కొలతలు దేవుడు మనల్ని కృపచేత రక్షించి క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి ఉన్నాడని తెలియజేస్తుంది. హల్లెలూయా. ఈరోజు బలిపీఠపు కొలతలే గాని, ఎత్తే గాని, మూరలే గాని ఈరోజు సంపూర్ణ రక్షణకి సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. ఐదు అనే సంఖ్య ఈరోజు మరి కృపకి గుర్తుగా ఉంది. మూడు అనే సంఖ్య సంపూర్ణతకి గుర్తుగా ఉంది. ఈరోజు బలిపీఠము దగ్గరికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా సంపూర్ణమైన రక్షణకి ఆ యొక్క సంపూర్ణమైన రక్షణ అనుభవంలోకి వచ్చే విధంగా ఉండాలి. సిలువ మీద వేలాడబడుతున్న దొంగ కింద ఆయనకు బాప్తిజం లేదు, పేరు మార్చుకోలే, ఒక బాప్టిస్ట్ సంఘానికి కట్టుబడి లేడు, ప్రైజడానికి కట్టుబడి లేడు, మరి మెననైట్కి కట్టుబడి లేడు, ఏ సంఘానికి కట్టుబడి లేడు. కానీ సిలువ అనే బలిపీఠము మీద ఆ కుడివైపున వేలాడుతున్న దొంగ హృదయంలో సంపూర్ణమైన రక్షణను పొందుకున్నాడు. హల్లెలూయా. సంపూర్ణమైన రక్షణ పొందుకున్నప్పుడు ఒక మాట యేసు ప్రభు పక్కన చూసి, అయ్యా నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను చేర్చుకుంటావా? హల్లెలూయా. నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను చేర్చుకుంటావా అన్నప్పుడు యేసయ్య మారు మాట మాట్లాడకుండా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని ఆయన భరోసా ఇచ్చినాడండి. హల్లెలూయా. బలిపీఠము దగ్గరికి నువ్వు వస్తున్నావంటే కంప్లీట్ సాల్వేషన్ నువ్వు పొందుకున్నావు. ఈ ఎత్తు, మూరలు, పొడవు, వెడల్పు అన్ని కూడా దేనికి సాదృశ్యంగా ఉన్నది అని అంటే సంపూర్ణ రక్షణకి సాదృశ్యంగా ఉంది. సగం సగం రక్షణ పొందుకోవడం కాదు ప్రియ దేవుని బిడ్డలారా, సంపూర్ణమైన రక్షణ అనేది ప్రతి క్రైస్తవుడికి కావాలి. అందుకే చెప్తున్నాను, fully loaded with the Holy Spirit. ఎప్పుడైతే పూర్తిగా ఆత్మను నువ్వు నింపుకుంటావో నీ జీవితంలో ఎదుర్కొనే ప్రతి కష్టము, నష్టము, బాధ, ఇరుకు, ఇబ్బంది, వేదన, శోధనలో నుండి నువ్వు తప్పించబడటానికి అవకాశం ఉంటుంది. ఈరోజు బలిపీఠపు కొలతలు, ఎత్తులు, మూరలన్నీ కూడా యేసయ్య సన్నిధిలోకి బలిపీఠము దగ్గరకు వచ్చినప్పుడు సంపూర్ణమైన రక్షణకి, సంపూర్ణమైన విశ్వాసిగా నువ్వు మార్చబడటానికి ఈరోజు బలిపీఠపు కొలతలు సాదృశ్యంగా ఉన్నాయి. అర్థమవుతుందా? సంపూర్ణంగా రక్షణ పొందుకోవడానికి, సంపూర్ణమైన విశ్వాసిగా మారటానికి, సంపూర్ణమైన క్రైస్తవుడిగా మారడానికి బలిపీఠపు కొలతలు, ఎత్తు, మూరలన్నీ కూడా సాదృశ్యంగా ఉన్నట్లుగా ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఇంతవరకు మరి నేర్చుకున్నాము. మరి ఇక్కడ ఈ యొక్క ప్రత్యక్ష గుడారము, ఇత్తడి బలిపీఠం ఆవరణ ద్వారానికి ఎదురుగానే మనకి ఇత్తడి బలిపీఠం మనకు అక్కడ కనిపిస్తుంది. ఈ యొక్క ఇత్తడి బలిపీఠము నాలుగు కొమ్ములు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. ఇత్తడి బలిపీఠానికి ఫోర్ హార్న్స్ అంటాము. నాలుగు బలిపీ నాలుగు కొమ్ములు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. యేసయ్య సిలువకు అది సాదృశ్యంగా ఉంది. నాలుగు కొమ్ములను బలిచిన జంతువును నాలుగు కొమ్ములకు ఇట్లా అంటిస్తారు. ఈరోజు యేసయ్య బలిపీఠంకి, సిలువలో ఎక్కిన యేసయ్య బలిపీఠాన్ని కూడా నాలుగు వైపుల రక్తము చిమిరించి ఉందా లేదా? ఉందా లేదా? అక్కడ జంతువును బలిచ్చినారు. ఎడ్ల రక్తము ద్వారా కానీ, గొర్రెల రక్తము ద్వారా కానీ, మేకల రక్తము ద్వారా కానీ మనకు పాప క్షమాపణ లేదు. కానీ ఎవరి రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ వచ్చిందండి? యేసయ్య రక్తము ద్వారానే మనకు పాప క్షమాపణ. ఆ బలిపీఠపు నాలుగు కొమ్ములకు బలిచిన జంతువు రక్తమును చిమిరిస్తారు, నాలుగు కొమ్ములకు అంటిస్తారు. ఈరోజు యేసయ్య సిలువకు కూడా తలకు పెట్టబడిన ముళ్ళ కిరీటము ద్వారా పైన కొమ్ముకి రక్తం అంటిందా లేదా? రెండు చేతులకు శీలలు కొట్టడం ద్వారా, మేకులు కొట్టడం ద్వారా రెండు వైపులా రక్తం అంటిందా లేదా? కాళ్ళకు కొట్టడం మేకుల ద్వారా కాళ్ళ వైపున ఆ కొమ్ముకి రక్తం అంటిందా లేదా? అర్థమవుతుందా? నాలుగు కొమ్ములకి ఈ బలిపీఠం దగ్గర నాలుగు వైపుల రక్తము చిమిరించినట్లుగా యేసయ్య బలిపీఠానికి కూడా నాలుగు వైపుల రక్తము చిమిరించబడి ఉన్నది. ఇది దేనికి సాదృశ్యం అంటే యేసయ్య సిలువకి. బలిపీఠము దేనికి సాదృశ్యం అంటే యేసయ్య సిలువకి సాదృశ్యంగా ఉన్నది. హల్లెలూయా. యేసయ్య సిలువకి ఇది సాదృశ్యంగా ఉన్నట్లుగా దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి. నిర్గమకాండం ఇరవై ఏడు రెండులో దాని నాలుగు మూలను దానికి కొమ్ములను చెయ్యవలెను. నాలుగు కొమ్ములకి నాలుగు వైపుల రక్తము, అలాగే బలిపీఠపు చుట్టూ ప్రత్యక్ష గుడారం ఎదురుగా ఉన్న బలిపీఠపు చుట్టూ నాలుగు కొమ్ములు అక్కడ కనిపిస్తున్నాయి. ఆ నాలుగు కొమ్ములకు కూడా రక్తము చిమిరించబడి ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు నోట్స్ పంపిస్తాను చూడ. నిర్గమకాండం ఇరవై తొమ్మిది పన్నెండు, ఆ కోడ రక్తంలో కొంచెము తీసుకొని నీ వ్రేలితో బలిపీఠపు కొమ్ముల మీద చమిరి ఆ రక్త శేషమంతయు బలిపీఠ పడుగున పోయవలెనంట. నాలుగు కొమ్ములకు అంటించిన తర్వాత ఆ రక్తం అంతా కూడా బలిపీఠ పడుగున పోయాలను. యేసయ్య రక్తము సిలువలో చిందించిన తర్వాత మిగతా రక్తం అంతా కూడా గొల్గోతా కొండ మీద నుంచి అలా పొర్లి పారిపోయిందండి. ఈరోజు ఆ యొక్క బలిపీఠము యేసయ్య సిలువకి సాదృశ్యంగా ఉన్నట్లుగా దైవ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఆ విధంగా బలిపీఠము సిలువకి సాదృశ్యంగా ఉన్నట్లుగా మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నెక్స్ట్ వీక్ మీ ఒకటేసారి అంతా చెప్తే మీకు అర్థం కాదు కాబట్టి నెక్స్ట్ వీక్ పస్కా.